ఓం గంగనవసరస్వతీ నమ ఐం నమ శ్రీరామ రామ రామయి రమే రామ మనోరమీ సహస్రనాం ఓం రామవరమ శివాయ శివాయ గురువే శివాయరే నమోమంగ శివే సర్వా దర్గే శరణ్య గది నారాయణ నమస్తే జయ గురుదత్త్రేమ శ్రీనాత్రి నో నమ మాతృభ్యుజుభ్యో నమో జై గురు దత్తాత్రేయ నమ భగవతే మేధా దక్షిణవత్తే మహ్యం మేఘా దయచ్చ స్వా జగన్మాత నమ ఆదిశక్తిస్వరుణి జగదంధికయ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను కాలపర్తి గు జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతం ఈ రోజున చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా ప్రతి ఒక్క జాతకుడిలో ప్రధానంగా చూసుకునే విశేషమైన ఫలితాలు ఇచ్చే విధంగా సంతాన యోగం కానీ ఆర్థిక స్థితి మెరుగుపడాలన్నా కానీ ఆనందమైన జీవితం కావాలన్నా కానీ ప్రధానంగా ఈ యొక్క కాల దోషం ఉందా లేదా వంశాభివృద్ధికి కారణం అవుతుంది ప్రధానంగా కాల దోషం అనేది వంశానికి అభివృద్ధి కారణం ఈ దోషం అనేది ప్రతి ఒక్క జాతకుల్లో ఉందా లేదా అనేది విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట ప్రధానంగా చూసుకుంటే కనుక కాలసర్ప దోషం అనేది కాలసర్ప దోషం అనుకుండా దీన్ని ఏమంటారు కాలసర్ప యోగం అనేది అంటారన్నమాట దుర్యోగాల్లో యోగం అంటారు ప్రధానంగా చూసుకుంటే కాలసర్ప దోషం ఏ రకంగా సమభవిస్తుందని చెప్పేసి అంటే కనుక ఆగామి శుచిత సంచిత ప్రారాప్త కర్మల్లో అంటారు కూడా దైవ ఆగామి శుచిత సంచిత ప్రాప్త కర్మలని కర్మలు ఉంటాయి అనమాట అంటే తెలిసి చేసిన పాపాలు కానీ తెలియకుండా చేసిన పాపాలైనా కానీ తెలిసి తెలియకుండా చేసిన పాపాలైనా కానీ లేదు కావాలని చేసిన పాపాలైనా కానీ అనుకోకుండా జన్మలో కానీ ఈ జన్మలో కానీ మీరు కానీ మీ పూర్వీకులైనా కానీ తాత కానీ మీ తండ్రి కానీ తాత కానీ ఎవరైనా కానీ లేదు మీరైనా పూర్వజన్మలో అయినా కానీ ఒక ఈ యొక్క దేవత జాతికి చెందిన సర్పానికి దోషం చేసిన సర్పం అనేది ప్రధానంగా పూజనీయమైన సర్పంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా సర్పం అనేది నాగరాజు నాగేంద్ర స్వామికి రూపంగా చెప్పడం జరుగుతుంది మానస్తేవి ఒక చరిత్ర వినడం వల్ల నివారణ జరుగుతుంది మానసదేవి అవతారంగా చెప్పడం జరుగుతుంది జోడు నాగలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కనుక నాగేంద్ర స్వామి సంతాన కారకుడుగా చెప్పడం కుండరీని శక్తికి అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చెట్ చక్రాలన్నీ కూడా అధిష్టాన దేవతగా ఆరు చక్రాలు ఉంటాయి ఆరు ఆరు చక్రాలీటికి కూడా అధిష్టాన దేవతగా ఈ యొక్క ముడి వేసుకున్న నాగల సర్పల దోషంతో ఉండే విధంగా ఉంటాయి అన్నమాట ఇది ఒక విధంగా యొక్క మానవ యొక్క జీవన విధానం అంతా కూడా సర్ప జాతితో సంబంధమైన విధంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రతి ఒక్క మనిషి యొక్క డిఎన్ఏ కూడా ఏ రకంగా ఉంటుంది సర్పరూపంలోనే రూపంలోనే ఉంటుంది అనమాట ప్రధానంగా చూసుకుంటే మనం యొక్క పురాణంలో కూడా వివిధ యొక్క పుణ్యక్షేత్రాల్లో కూడా ఈ యొక్క ఈ యొక్క ఇతిహాసం అంతా కూడా చిక్కబడి ఉంటుంది ఈ యొక్క సర్పం అనేది ప్రధానంగా పూజనీయమైనది తద్వారా ఎవరైతే సర్పాన్ని పూజ చేసుకుంటారు వాళ్ళకి వంశాభివృద్ధి అవుతుంది ఆయన ఐశ్వర్య టాపి కలుగుతుంది కీర్తి కలుగుతారు నాగశాతిని అంతా కూడా పూజనీయంగా చేయడం జరుగుతుంది ప్రధానంగా తెలిసి తేని పాపాలని జరుగుతూ ఉంటాయి అనమాట ఈ సర్పదోషం అనేది సంభవించడం వల్ల ప్రధానమైన స్థానాలు ఈ యొక్క కేంద్ర స్థానాలు కనుక లగ్న చక్రవశాత్తు లగ్నానికి సంభవిస్తూ ఉంటుంది కాల లగ్నానికి అంతా కూడా కాల సర్పదోషం అనేది ఆ జ్యోతిషక్రవాసులంతా కూడా సంభవించడం జరుగుతుంటుంది ఈ స్థానంలో కనుక ఈ గ్రహాలు కలిగి ఉంటాయి రాహు కేతులు అంతా కూడా ఈ స్థానాల్లో ఉంటాయి కనుక నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో ఉంటాయి కనుక లగ్న చక్రవశాత్ కానీ ఈ యొక్క రాహుకేతు ఉన్న స్థానాన్ని వాళ్ళ యొక్క వీక్షణవశాత్ అయినా కానీ పంచమ స్థానవశాత్తు అష్టమ స్థానవశాత్తు సప్తమ స్థానవశాత్ అంతా కూడా ఈ యొక్క కాలతరపు యోగంలో ఉందా లేదా ఈ గ్రహాలన్నీ కూడా ఏ రకంగా ఫలితాలు ఇస్తున్నాయి బాగా ఫలితాలు ఇస్తున్నాయి లగ్న చక్రవశాత్ అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే నాగేంద్ర స్వామి యొక్క చరిత్ర వినడం వల్ల ప్రధానంగా చూసుకుంటే అస్తిక మహాముని చరిత్ర మానస దైవి చరిత్ర అంతా కూడా వినడం వల్ల సర్పజాతిని సంరక్షించిన ఆస్తిక మహాముని చరిత్ర అంతా కూడా వినడం మానసదేవి ప్రియపుత్రిడిగా ఉండి ఒక సర్ప యజ్ఞాన్ని అంతా కూడా సర్ప యాగాన్ని కూడా ఆపిన వాళ్ళలాగా ప్రధానంగా చూస్తుంటే ఒకనొక సందర్భంలో అంతా కూడా ఈ యొక్క సర్పయాగాన్ని అంతా కూడా జరిగేటప్పుడు ఈ యొక్క ఆస్తిక మహాముని అంతా కూడా వెళ్ళి సర్పయాగం చేయడం అంతా కూడా ఇది ధర్మబద్ధమైనది కాదు అధర్మబద్ధమైంది ధర్మబద్ధం మీరంతా కూడా మానవాళికి మంచి జాపాలంటే సర్పజాతిని సంరక్షించాలని అని చెప్పేసి సర్పయాగాన్ని అంతా కూడా ఆపినవాడు కాన అటువంటి పుణ్యవంతుడైన ఒక పురాణ పురుషుడైన మహాముని యొక్క దివ్య చరిత్రను వినడం వల్ల ఆ ఘట్టమంతా కూడా సర్పయాగం ముందు చేశారు ఆ సర్పయాగ ఘట్టమంతా కూడా ఎందుకు జరిగింది ఒక యొక్క మహారాజు యొక్క మనవడైన ఈ యొక్క ఈ ప్రధానమైన జనమేజయ మహారాజు అంతా కూడా చేయడం వల్ల పరీక్షిత్ మహారాజు అంతా కూడా ఇట్లా చేయడం వల్ల ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క పరీక్షత్ మహారాజ్ చరిత్ర కానీ జన్మజయ మహారాజ్ చరిత్ర అయినా కానీ వినడం వల్ల ప్రధానంగా సర్పయాగం చేసిన సమయంలో ఈ యొక్క ఫలితం కలిగింది ప్రధానంగా చూసుకుంటే కనుక సర్పయాగం ఎందుకు చేశారు సర్పయాగం చరిత్ర అంతా కూడా వినడం వల్ల భాగవ సప్తాహం అంతా కూడా ఎందుకు విన్నారు ఈ యొక్క అంత అవీధి జరుగుతూ ఉంటుంది ఈ యొక్క ఇతిహాసంలో అంతా కూడా ఈ కథ విశేషాలంతా కూడా వినడం వల్ల చరిత్ర లాగా ప్రవచనంలాగా వినడం వల్ల ప్రధానంగా చూసుకుంటే కనుక ఆ ఘట్టాన్ని అంతా కూడా మనదం చేసుకోవాలి ప్రధానంగా ఆస్తిక మహాముని చరిత్ర అనేది వినడం వల్ల మానసదేవి దేవి ప్రియత్తుడు ప్రధానంగా సర్పజాతిని అంతా కూడా సంరక్షించిన దేవుడు కావున ప్రధానంగా ఇటువంటి చరిత్రను వినడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ప్రధానంగా రాహుకేతు దోషాలు కాలసర్ప దోషాలు కాలతప్ప యోగాలంతా కూడా దుర్యోగాలంతా కూడా పోవడానికి అఖండమైన పుణ్యప్రాప్తి వచ్చే విధంగా వంశాభివృద్ధి కారణం ఫలదాతక కళ్యాణ యోగం అవడానికి కానీ వంశాభి కలగడానికి కానీ పితృదోషం నివారణ కలగలనికన్నా కానీ ఈ యొక్క అస్తిక మహాముని చరిత్ర వినడం వల్ల కాలసప దుర్యోగాల నుంచి బయటపడటానికి ప్రధానంగా కాలసప యోగాన్ని నుంచి బయటపడడానికి యోగం నుంచి బయటపడటానికి అఖండమైన పుణ్య ప్రాప్తి కలిగే విధంగా ఈ యొక్క మీషాది ద్వాస లగ్నాల వాళ్ళకి కానీ మీషాది ద్వాదశ రాశి వాళ్ళకి కానీ లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్న శాక్తి చూసుకోండి లగ్నం తిరిగిపోతే రాశి నుంచి చూసుకోండి తద్వారా ఈ యొక్క కాలసర్ప యోగం అనేది ఏ రకంగా సంభవిస్తుంది కాలసర్ప యోగా నుంచి ఈ దోషం నుంచి పరి బయటికి పడాలంటే ప్రధానంగా బయటికి రావాలి అంటే కాలసర్ప దుర్యోగం నుంచి బయటికి రావాలంటే కనుక ఇటువంటి దోషాలకి పరిహారం చేసుకోవాలి ప్రధానంగా ఆర్థిక స్థితి బట్టి మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఉంటే కనుక లగ్న చక్రవశాత్ పంచమ స్థానంలో కుచకే కుజ రాహుల కలిగి కానీ కుచకేతులు కలిగి కానీ శుక్ర రాహులు కలిగి కానీ శుక్రకేతువులు కలిగి కానీ ఈ యొక్క పంచమాధిపతి ఏ స్థానంలో ఉన్నారు పంచమ లగ్నవశాత్తు అష్టమ లగ్నవశాంతు లగ్న చక్రవశాంతు అంటే లగ్నము ద్వితీయ అంటే ధనస్థానము మరియు పంచమ స్థానం సప్తమ స్థానం అష్టమ స్థానము నవమ స్థానాల్లో కనుక ఉంటే గనక చతుర్థ స్థానాల్లో కూడా రాహుకేతులు సంచారం జరిగి ఉంటే ఈ యొక్క స్థానాల్లో కనుక రాహుకేతులు ఉండేసి ఆ గ్రహాలన్నీ కూడా నవగ్రహాలన్నీ కూడా రాహుకేతులు మధ్యలో ఉంటే గనక రాహుకేతులన్నీ కూడా ఛాయాగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇవన్నీ కూడా అపసభ్య దిశలో అంతా కూడా సంచారం చేస్తూ ఉంటాయి కనుక గోచార రీత్యా కానీ రాశి చక్రవశాతి కానీ లగ్న చక్రవశాతి కానీ జరుగుతూ ఉంటాయి కావున ఈ యొక్క భావాలంతా కూడా ఫలితాలు ఏ రకంగా ఉంటాయి ఇచ్చే ఫలితాలంతా కూడా జాతక ఇచ్చే ఎటువంటి ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి దాన్ని చూపెట్టడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలంతా కూడా తెలుసుకుందాం ప్రధానంగా సులభమైన పరిష్కారాలు చేసుకుంటూ ప్రధానమైన పరిష్కారం అంతా కూడా చేసుకోవడం వల్ల సర్ప ప్రతిష్టనే చేయించుకోవడం వల్ల సర్ప సుక్త పారాయణ అంతా కూడా వేద జ్యోతిష పండితులతో ఆరాధన చేసుకోవడం ప్రధానమైన సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఆ కార్తీకేయుడు యొక్క చరిత్ర వినడం వల్ల స్కందోత్పత్తి అనే చరిత్ర అనేది ఉంటుంది అనమాట సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర అంతా కూడా వినడం వల్ల సకల గ్రహదోషుని వారాలు సర్పజాతి అంతా కూడా అధిష్టాన దేవతగా సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు మానస దేవి ఉంటుంది కాబట్టి ఈ యొక్క మానస దేవి చరిత్ర సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర ప్రతినించ కూడా చదవడం వల్ల వినడం వల్ల ఓం శరవణ బయనమ అది నామాన్ని ప్రతినించం కూడా మరణ మాత్రం చేతిని సకల గ్రహ నివారణ జరుగుతుంది ప్రధానంగా ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది అప్పుల బాధల నుంచి బయటపడతారు రుణ బాధల నుంచి బయటపడతారు రోగ బాధల నుంచి బయటపడతారు వంశాభితికి కారణమైన సుబ్రహ్మణ్య స్వామి కూడా శివ రూపంగా ఉంటారు కావున ఆ కార్తికేయుడు మురుగడు సుబ్రహ్మణ్య స్వామి అంతా కూడా కరుణా కటాక్ష వీక్షణలందరూ కూడా కావాలని చెప్పేసి భావిస్తూ మేషాది ద్వాసన జాతకులంతా కూడా ఈ యొక్క కాలధ రోషం నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలంతా కూడా ఈ యొక్క రక్త శాస్త్ర ప్రకారంగా గానీ మరియు లగ్న చక్రవశాత్తు ఈ యొక్క వృక్ష జాతిని అంతా కూడా ఏ రకంగా పూజ చేయాలి ఏ వృక్షాన్ని అంతా కూడా పూజ చేయడం వల్ల శీఘ్ర ఫలదాయకంగా ఉంటుంది గోమాత సేవ చేయడం వల్ల ఈ యొక్క పాపాల నుంచి బయటపడడానికి తెలిసి తెలియ తెలియకుండా చేసే పాపాల నుంచి పెట్టబడటానికి ఆస్కారం ఉంటుంది దానాలు చేయడం వల్ల స్వల్పమైన దానం చేయడం వల్ల కలియుగంలో కూడా స్వల్ప దానం దానం చేసుకోవడం మాత్రం చేతిని మీరు చేతిని అయితే మీకు అంతా కూడా దానం చేయండి మీద వాళ్ళ కన్నం పెట్టండి తద్వారా అంతా కూడా సకల గ్రహదోషుని మారడం జరగడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా అంతా కూడా కాలసర్ప దోషం నుంచి బయటపడి ఆనందమైన జీవితం వంశాభివృద్ధి కలగడానికి కానీ అష్టైశ్వయోగం ధనప్రాప్తి కలగడానికి కానీ శీక్ర కళ్యాణ యోగం కలగడానికి కానీ ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనం చేసుకున్న మాత్రం చేతిని ఆనందయోగం కలుగుతుంది ఈ యొక్క దోషం అనేది ప్రబలంగా ఉంటే ఇక్కడికి ఖచ్చితంగా సర్ప ప్రతిష్ట నాగేంద్ర స్వామి ప్రతిష్ట అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో రాగి చెట్టు దగ్గర కానీ దేవాలయ ప్రాంగణంలో కానీ నిత్య పూజలు జరిగే ఈ విధంగా చేయించడం వల్ల అఖండ పునియోగం తోటి శీఘ్ర సంతాన యోగం కలగడానికి ఆస్కారం కన్యా రాశి కన్యలగ్న జాతలకి విశేషంగా మీ జాతకరీత్యా కానీ గోచార రీత్యా కానీ ప్రధానంగా రాశి చక్రవశాత్ అయినా కానీ మీ జాతకరీత్యా కాలసర్ప దోషం ఉందా లేదా అనేది నిర్ధారణ చేసుకోవాల్సి ఉంటుంది లగ్నము ద్వితీయ స్థానము పంచమ స్థానము చతుర్థ స్థానము సప్తమ అష్టమ నవమ స్థానము దశమ స్థానంలో కనుక ద్వాదశ స్థానంలో కనుక రాహు కానీ గీతు కానీ ఉంటే రాహుగీతు మధ్యలో అన్ని గ్రహాలు ఉంటాయి ఎక్కువ గ్రహాలు రాహుగీతు మధ్యలో ఉంటే పంచమ లగ్నవశాత్తు షాతు దోవ చతుర్థ లగ్నవశాత్తు అంతా కూడా విశ్లేషణ చేసుకొని కొన్ని అంతా కూడా చూసుకొని జాతకం విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది నిర్ధారణ రావాల్సి ఉంటుంది కొన్ని జాతకాలు చూసినా కానీ రాహుకేత దోషాలు ఉన్నాయో కూడా తెలియదు కానీ పూర్వజన్మ సిద్ధాంతం ప్రకారంగా మీకు జాతక ఇచ్చే మీకు కాలత దోషం సంభవించిందని అని ప్రశ్నారుూఢ లగ్నం తెలుస్తుంది అనమాట కొన్ని పూర్వీకుల మీద నుంచి వస్తుంది పూర్వీకుల నుంచి కూడా మీకు దోషమనే సంక్రమిస్తూ ఉంటుంది తండ్రి దగ్గర నుంచి కానీ తాత దగ్గర నుంచి కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ దోషం నుంచి పెట్టబడటానికి ప్రధానంగా మీరు చేసుకున్న యజ్ఞాది క్రతులంతా కూడా పుణ్యపలితం ఇచ్చే విధాన్ని జరుగుతుంది సర్ప సంస్కార పూజ కానీ సర్పశాంతి పూజ కానీ చేసుకోవడం నాగేంద్ర స్వామి ప్రతిష్టం చేయడం రావి చెట్టుకు కూడా ఈ యొక్క రెండు విద్యుల నీళ్ళంతా కూడా సమర్పించి రావి చెట్టు దగ్గర ఉన్న సర్పాలకంతా కూడా విశేషంగా మీరంతా కూడా పూజ అంతా కూడా చేసుకుని చిమ్మరి విధులు చేయడం మంగళవారం పూట గురువారం పూట శుక్రవారం పూట శనివారం పూట ఆచరించడం వల్ల విశేషమైన నివేదితో అష్టైశ్వర్యం సిద్ధించడానికి ఆకారం ఉంటుంది ప్రతి నుంచి కూడా రావి చెట్టుకి ప్రయత్నాలు చేయడం గోమాత సేవ చేస్తున్న వాళ్ళకి సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది సర్వశాప దోష నివారణానికి ఆస్కారం ఉంటుంది సర్పశాపంలో ఉన్నారా సర్పదోషంలో ఉన్నారా నిర్ధారణ రావాలి ప్రధానంగా సర్పశాపం ఉంటే కనుక కుక్కి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంకి వెళ్ళి బెంగళూరులో ఉంటుంది అక్కడ అంతా కూడా ఆ పుణ్యక్షేత్రంలో అంతా కూడా విశేషంగా సర్ప సంస్కార పూజ చేసుకోవడం నాగేంద్ర స్వామి ప్రీతికరంగా అక్కడ యజ్ఞాని గతులు ఆచరించుకోవడం ప్రధానంగా మీకు అంతా కూడా విజయ విశేషమైన పుణ్యపతర రావడానికి ఉంటుంది చండీ హోమాది కార్యక్రమాలు చేసుకొని నాగేంద్ర స్వామి ప్రతిష్టం తా కూడా ఆచరించుకొని సర్వేజ్ఞ మంత్ర విధానంగా మూల మంత్ర విధానంగా అంతా కూడా యజ్ఞాకృతులు చెప్ప హోమాది కార్యక్రమాలు దానాలు చేసుకోవడం వల్ల కూష్మాండ దానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యపతితో అష్టేశ్వరి యోగం గుర్తించడానికి ఆస్కారం ఉంటుంది ధన ధాన్యాది దృత కలగడానికి కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంటుంది సంతాన యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది దోషం అంతా కూడా పరిహారం చేసుకోవడానికి ప్రతి దోషానికి కూడా జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా పరిహారం అవుతుంది కావున మీరంతా కూడా నిర్ధారణ చేసుకోవాల్సి ఉంటుంది తద్వారా మీరంతా కూడా యజ్ఞ హోమాది కార్యక్రమాల వల్ల దానం చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి ఫలితం వస్తుంది వెండి సర్పాన్నంతా కూడా బ్రాహ్మణోత్తు దానం చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రతినించం కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం హస్తిక మహామని చరిత్ర చదువుకోవడం మానసదేవి చరిత్ర చదువుకోవడం సర్పయాగం జరిగిన ఘట్టానంతా కూడా ప్రవచనం లాగా వేయడం వల్ల విశేషమైన ఫలితం వస్తుంది జగత్కారు అనే చరిత్ర అనేది ఉంటుంది అన్నమాట జగత్కారు చరిత్ర అంతా కూడా వినడం వల్ల విశేషమైనటువంటి ఫలితంలో వస్తుంది మానసాదేవి చరిత్ర మానసదేవి దేవి కళ్యాణ ఘట్టం అంతా చదవడం విశేషమైన అస్థిక మహాముని చరిత్ర అంతా కూడా వినడం వల్ల నామమాత్రం మాత్రం చేతిని సర్వజాతిని సమరక్షించిన దేవుడు కావున అవి ఒక మానసదేవి ప్రియత్రుడైన అస్థిక మహాముని చరిత్ర వినడం మాత్రం చేతిని వంశాభివృద్ధి కలుగుతుంది అష్టమాద